హాయ్ బ్రో హాయ్ అండి ఆపరేషన్ సింధూర్ పైన మీ అభిప్రాయం ఏంటి సి ఆపరేషన్ సింధూర్ అనేది కూడా ఇది కంప్లీట్గా పెహల్గామ్ మీద పాకిస్తానీస్ వచ్చేసేసి మన యూనో టూరిస్ట్ని అటాక్ చేశారు కాబట్టి దానికి రివెంజ్గా స్ట్రైక్ అనేది స్టార్ట్ చేసేసారు ఓవర్ ఇక్కడ బ్లండర్ ఏంటంటే ఆడు హిందువా ముస్లిమా అనే పేరు మరీ అడిగి మరీ అటాక్ చేశారు కాబట్టి ఇది చాలా చాలా అంటే ఎస్పెషల్లీ ఇండియాలో మనకి ఇది ఇట్స్ నాట్ అట్ ఆల్ యాక్సెప్టబుల్ అనమాట ఎందుకు అంటే మనకి మనకి వాళ్ళు గొడవలు పెట్టాలని చూస్తున్నారు ఆ గొడవలు పెట్టాలి చూసినప్పుడు ఏంటంటే ఇక్కడున్న ముస్లిం లీడర్స్ కూడా స్ట్రాంగ్గా అపోజ్ చేశారనమాట మనమంతా కూడా ఒకటే ఏదన్నా ఎవడైనా అటాక్ చేశాడు అంటే ఒక కంట్రీ వాడు వేరే కంట్రీ వాడు వచ్చేసి మన మీదకి అటాక్ చేశాడు అంటే మనమంతా కూడా ఒకటే అని చెప్పేసేసి వీళ్ళు స్ట్రాంగ్గా అపోజ్ చేసేసారు అండ్ మూడవరు ఏంటంటే ఇలాంటి స్ట్రైక్స్ అనేది చేయటం వల్ల ఇంకొకసారి రిపీట్ చేయకుండా ఉండటం కోసం ఇంత స్ట్రాంగ్ అనేది చేసేసారు ప్రతిదీ కూడా లా అండ్ ఆర్డర్ ప్రకారమే పాకిస్తాన్ వాళ్ళు కూడా మీరు స్ట్రైక్ మీరు ఏదైనా స్ట్రైక్స్ చేయండి టెర్రరిస్టులకి మేమేం సపోర్ట్ చేయట్లేదు అని చెప్పేసి చెప్పేసి చేస్తున్నారు మరి ఈ దెబ్బతో పాకిస్తాన్ గవర్నమెంట్ బుద్ధి వచ్చే అవకాశం ఉందంటారా టెర్రస్టులకి ఏంటి వస్తుంది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది ఎందుకు అంటే బుద్ధి అనేది ఏంటంటే రావాలి రాకపోతే ఇంకా తీవ్రంగా ఉంటుంది హాయ్ బ్రో హలో ఆపరేషన్ సింధూర్పై మీ అభిప్రాయం ఏంటి యాక్చువల్లీ ఇండియన్ గవర్నమెంట్ తీసుకున్న ఈ డెసిషన్ ఏదైతే ఉందో చాలా ఆలోచించి తీసుకున్నారు ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ అనేది బట్ ఈ ఆపరేషన్ని కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా కూడా అంతే కేర్ఫుల్గా ఎగ్జిక్యూట్ చేయడం మంచిది సో ఎలా అనిపిస్తుంది అసలు అంటే మొన్న జరిగిన పెహల్గామ్ అటాక్లో ఎటువంటి సంబంధం లేని అమాయకులను చంపేశారు కానీ ఇక్కడ అలా కాదు ఓన్లీ టెర్రరిస్టులు మాత్రమే చంపారు దానికి అనిపిస్తుంది అంటే అదే దీన్ని కొంచెం వీళ్ళు తీసుకున్న డెసిషన్ ఏమైతే ఉందో అది బాగా తీసుకున్నారు అండ్ అట్ ది సేమ్ టైం చివరి వరకు బాగా ఎగ్జిక్యూట్ చేస్తే బెటర్ అంట అనుకుంటున్నాను ఎందుకంటే పాకిస్తాన్ అందరి మీద అంటే పాకిస్తాన్లో ఉండే ప్రజల మీద మనకి గ్రడ్జ్ అయితే ఏం లేదు మెయిన్లీ ఆ టెర్రిస్టుల మీద ఆ టెర్రిస్టులు కూడా వాళ్ళు మన దాడి చేశారు కాబట్టి యా ప్రతీకారం తీర్చుకుంటున్నాం కానీ లేదా టెర్రరిస్టులతో కూడా మనకు పెద్దగా ప్రాబ్లం లేదు మనం జనరల్గా చూసుకున్నట్లయితే ఈ పాకిస్తాన్ ఇండియా బార్డర్ దగ్గర అటు సోల్జర్ ఇటు సోల్జర్ ఇండియన్ సోల్జర్ పాకిస్తాన్ సోల్జర్ మాట్లాడుకుంటారు మన అందరూ హ్యూమన్ సెండ్ ఆఫ్ ద డే బట్ ఏంటంటే వాళ్ళ ఆ టెర్రరిస్టులు ఇటు వచ్చి పెహల్గామ్లో మన ఇండియన్స్ని దాడి చేయడం వల్ల సో ఇలా జరిగ జరగడమే కానీ జనరల్గా మనకు పాకిస్తాన్తో పెద్దగా రెచ్చలేదు సో మరి ప్రజెంట్ ఆపరేషన్ సింధూర్ గురించి ప్రతి ఒక్క దేశం కూడా సపోర్ట్ చేస్తుంది పాకిస్తాన్కి ఏ ఒక్కరు కూడా సపోర్ట్ చేయట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే పాకిస్తాన్ ఎకనామికల్గా కూడా చాలా డౌన్ అంటే చాలా దేశాలతో కొంచెం దాన్ని ఏమంటారు క్లాషెస్ ఉన్నాయి పాకిస్తాన్కి సపోర్ట్ చేసేది మెయిన్లీ చైనా చైనా ఆఫ్కోర్స్ మన ఆర్మీ కంటే చైనా ఆర్మీ చాలా స్ట్రాంగ్ అంటే పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళు ఎక్కువగా యుద్ధ ఆయుధాలు ఉంటాయి కదా వాటిని ఎక్కువ చైనాకి ఇస్తుంటే అంటే సారీ చైనా పాకిస్తాన్ యుద్ధ ఆయుధాలు సప్లై చేస్తుంది కదా సో కొనుక్కోవడం కోసం సో అలా కమర్షియల్గా ఇలా సపోర్ట్ చేస్తారన్నమాట పాకిస్తాన్కి సో మరి ఇక్కడతో ఇది పూర్తయిందంటారా ఇంకేమన్నా ఇంకా కొనసాగుద్దు అంటారా అంటే చూడాలి మరి సిచ్యువేషన్స్ చూడాలి ఆ తర్వాత ఎలా ఇద్దో మనం చూడాలి అంటే ప్రజెంట్ వరకు ఓకే అలా నడుస్తుంది మరి ఇది ఎక్కడ స్థాయికి వెళ్ళుద్దో లేదో మరి వేచి చూడాలి సో మరి ఈ ఆపరేషన్ మొత్తాన్ని కూడా ఒక ఇద్దరు మేజర్స్ సో సోల్జర్స్ కంట్రోల్ చేస్తారు ఆడవాళ్ళు అంటున్నారు దానికి ఎలా అనిపిస్తుంది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా బాగా ఎగ్జిక్యూట్ చేస్తే చాలు సో అందులో మళ్ళీ డిస్క్రిమినేషన్ ఏముంది సో ఎవరైనా కంట్రీ కోసమే పనిచేస్తున్నారు సో ఎవరైనా అవ్వచ్చు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా అవ్వచ్చు ఫైనల్గా మన ఇండియన్ సోల్జర్స్ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ సందర్భం అంటే ఏం చెప్తాం వాళ్ళకి తెలిసిందే కదా సో వాళ్ళకి తెలుసు మనం ఏం చెప్పవసర లేదు వాళ్ళకి ప్లాన్ ఎలా ఎగ్జిక్యూట్ చేయాలో అన్నీ వాళ్ళకి తెలుసు కాబట్టి సో దేశభక్తి వాళ్ళకన్నా మనకెక్కు ఉంటుందో చెప్పండి వాళ్ళకి తెలుసు జై హింద్ టు ఇండియన్ ఆర్మీ థ్యాంక్ యూ హాయ్ సార్ నమస్తే హాయ్ అన్న నమస్తే ఆపరేషన్ సింధూర్పై మీ అభిప్రాయం యా తప్పకుండా అండి నిన్న రాత్రి ఒకటిన్నర ప్రాంతంలో ఆపరేషన్ సింధూర్ అనేది ఏదైతే విజయవంతంగా సక్సెస్ఫుల్గా మనం చూస్తున్నామో చాలామంది కామెంట్స్ కూడా అంటే పోల్ రేస్ కూడా కూడా చేస్తున్నారు ఇంకా అయిపోయిందా ఇంకా ఉందా అనేది తప్పకుండా ఇప్పటికైతే విజయవంతమైంది ఇంకా ఆపరేషన్ సింధూర్ అనేది ఇంకా ఇంకా నడుస్తుంది ఏదైతే ఇప్పుడు తొమ్మిది ఉగ్రవాద స్థానాలు ఉన్నాయో అదే విధంగా ఆ ఒకటి అంటే కొన్ని వందల మంది అక్కడ ఉగ్రవాదులను అయితే మట్టుపెట్టిన పరిస్థితి ఉంది ఇంకా చాలామంది హతమార్చాల్సిన అవసరం కూడా ఉంది సో మరి ఇక్కడ మెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే మన పెహల్గాములు అమాయకులను చంపేశారు ఇక్కడ అలా కాకుండా కేవలం పాకిస్తాన్ తీవ్రవాదులు మాత్రమే చంపేశారు కదా మీకు ఆలనిపిస్తుంది తప్పకుండా అండి భారత్ రఫేల్ యుద్ధ విమానాలు అక్కడున్న ప్రజలకు ఎక్కడ ఏ ఏ విధంగా అక్కడ వాళ్ళకు హాని చేయలేదు కేవలం ఉగ్రవాదులను మాత్రమే టార్గెట్ చేయడం జరిగింది ఉగ్రవాదులను మాత్రమే హతవార్చడం జరిగింది వాళ్ళ నివాసం ఉండే ఉగ్ర ఉగ్రవాదుల నివాసాలను మాత్రమే ధ్వంసం చేయడం జరిగింది అక్కడ ప్రజలకు మాత్రం ఏ విధంగా హాని కలిగించలే అంటే మన భారత్కు ఉన్న ఆర్ ఆర్మీ సత్తా అనేది ఇప్పుడు పాకిస్తాన్కి పూర్తిగా అర్థమైందని అనుకుంటున్నాం ఎందుకంటే నిర్ణీత టైంలో నిర్ణీత కాలం వ్యవధిలో వాళ్ళు పెట్టుకున్న గోల్ ఏదైతే ఉందో ఆ గోల్ ను మాత్రమే వాళ్ళు రీచ్ చేశారు పక్కన చిన్న చీమ కూడా హాని చేయలేదంటే భారత్కున్న కున్న సత్తా ఏంటనేది ఇప్పటికీ అర్థమైందని అనుకుంటున్నాం ఎప్పటికైనా పాకిస్తాన్ గుర్తి ఇప్పటికే రావాలండి ఎందుకనంటే మేము గతే గత పది రోజుల నుండి మేము చెప్తూనే వస్తున్నాం ఇక్ అక్కడ పాకిస్తాన్లో బాంబులు వెళ్తే ఇక్కడ ఇండియాలో దివాళి జరుగుద్ది మేము పదే పదే చెప్తూ వస్తున్నాం అదేవిధంగా ఇప్పుడు తెలుగు రాష్ట్రాలలో కానీ అంటే అదేవిధంగా భారతదేశంలో మొత్తం కూడా దివాళీ సంబరాలు అయితే మిన్నంటాయి అందరూ కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నారు ఇంకా పాకిస్తాన్ మొత్తం నేలమట్టం చేస్తే కానీ భారత్ అనేది విశ్రమించద్దని కూడా వెన్నుదండుగా భారత్కుంటామని ప్రోత్సహిస్తున్నారు మరి ఈ ఆపరేషన్ సింధూర్కి ప్రపంచ దేశాలన్నీ కూడా సపోర్ట్గా ఉన్నాయి పాకిస్తాన్కి ఎవరు కూడా సపోర్ట్గా లేరు సో దానిపై మీ అభిప్రాయం ఒకటండి ఉగ్రవాదాన్ని ఉక్కుపాదంతో అణచివేయాలని ఈరోజు భారతే కాదు చాలా దేశాలు కూడా అమెరికా కానీ రష్యా కానీ అనేక దేశాలు కూడా ఉగ్రవాదం పైనే ఎక్కువ ఫోకస్ చేసిన పరిస్థితి ఉగ్రవాదులను అతమర్చాలనేది తప్పించి పాకిస్తాన్ ప్రజలను ఇబ్బంది పెట్టాలని కాదు కేవలం ఉగ్రవాదులను అతమరచాలి కాబట్టి అందుకే ఆ దేశానికి ఎవరు కూడా సపోర్ట్ చేయట్లేదు ఎందుకనంటే ఆ దేశం ముఖ్యంగా పెంచిపేస్తున్న పెంచి పోషిస్తున్నది ఉగ్రవాదులనే సో అన్ని దేశాల టార్గెట్ కూడా కేవలం ఉగ్రవాదులే అందుకే ఆ దేశానికి ఎవరు కూడా సపోర్ట్ చేయట్లేదు ఈ ఉగ్రవాదాన్ని పూర్తిగా ఎప్పుడు తుంచేస్తారు ఇది ఇప్పుడు ఇది అంతం కాదండి ఇది కేవలం ఆరంభమే ఇంకా చాలా సమయం ఉంది పవన్ కళ్యాణ్ గారు ఈరోజు కూడా చెప్పడం జరిగింది యుద్ధం అనేది నిర్ణీత కాలంలో పూర్తి చేస్తామని అంటున్నారు అంటే సో ఇది రష్యా మన యుక్రెయిన్ లాగా పెద్ద సాగదీసే యుద్ధం ఉండదండి ప్రపంచ దేశంలోనే ఒక చరిత్ర తిరగరాయబోయే ఒక యుద్ధంగా మిగిలిపోతుంది అతి త్వరలోనే యుద్ధం కూడా ముగియబోతుంది పాకిస్తాన్ కథ దాని పని కూడా కథ అయిపోతుంది అన్న నమస్తే నమస్తే ఆపరేషన్ సింధూర్ జరిగింది కదా సో దానిపై మీ అభిప్రాయం చాలా మంచి జరిగింది దీపావళి ఎప్పుడు జరుగుతుంది ఎప్పుడు జరుగుతుంది అని చూసుకుంటే రాత్రి జరిగింది నేను అనుకుంటున్నా ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఇంకా ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి ఆపరేషన్ సింధూర్ జరగడం చాలా సంతోషకరమైన విషయం ఇంకా కూడా జరగాలనే యుద్ధం ఇంకా జరగాల మనకి ఇరవై ఆరు మందిని టూరిస్టులను అన్యాయంగా చంపినందుకు వాళ్ళకు ఇరవై ఆరుకు వాళ్ళకు రెండు వేల ఆరు మంది రెండు వేల ఆరు వందల మంది ప్రాణాలు కూడా పోవాల్సి ఉంటుంది వాళ్ళకి ఎందుకంటే ఇంకొకసారి భారతదేశం పేరు చెప్తేనే వణుకుబుట్టాలి వాళ్ళకు ఎందుకంటే ఇవాళ అంటే మాకు చేత కదా అనుకున్నారా లేకుండా మాకు దమ్మోధైర్యం ధైర్యం అనుకున్నారా లేకుండా మా దేశం ఆర్థిక పరిస్థితి తక్కువ ఉంది మా సైన్యం తక్కువ ఉంది అనుకుని చెప్పేసి మా దేశంలోకి వచ్చి చొరబడి మావులను చంపుతూ ఊకోవడానికి మనం తక్కువ ఉన్నామా ఇది ఇండియా ఇది భారతదేశం ప్రేమతో ఉంటే ప్రేమతో ఉంటాం మాకు తేడా చేస్తే గట్ట అంతకు డబుల్ రెట్టింపు చేస్తాం ఇంకా పాకిస్తాన్ అనేది ఉండకుండా కూడా చేస్తాం తలుసుకుంటే గిట్ట ఎందుకు అంటే మేము ఐక్యరాజ్యసమితికి లోబడి ఉంటున్నాం ఎందుకంటే మాకు ఆత్మగౌరవము అన్నీ ఉన్నాయి కాబట్టి ఎంత చేయాలో అంతవరకు ఉగ్ర ఉగ్రవాదుల వరకే దాడి చేసినాం కానీ ఎవడైతే గిట్ట ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పాకిస్తాన్ వాడు ఎవడైనా కూడా భారతదేశంలో జరిగింది వాళ్ళకు తప్పు జరిగింది నిజంగా అని చెప్పేసి ఆ దేశంలో అన్న అందరూ అన్న రోజు నాడే మాత్రము ఈ యుద్ధం అవుతుంది తప్ప ఎవడైతే కూడా సివిలియన్ కానీ వాడు ఉగ్రవాది కానీ మిలిటరీ ఎవడు కానీ ఆ ఎవడు కూడా ఎక్కడ జరిగింది వాళ్ళకి జరిగింది తప్పే అని చెప్పేంత వరకు కూడా యుద్ధం చేసి ఆ దేశాన్ని లేకుండా వేయాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాం ఇలా రాకుంటే గట్రా తినడానికి తిండి లేదు ఇప్పుడు వాళ్ళకు తినడానికి తిండి లేదు ఏం లేదు ప్రపంచ బ్యాంకుల దగ్గర అప్పటికొని బతుకుతూరేయాలి నీళ్లు మనం బంద్ చేసినాం ఇలా ఇలాంటి ఇంకొకసారి ఇలాంటి పునరావృతం అయితే అసలు ఇంకా దేశం అసలు ఉండనే ఉండదు అది సో మరి ప్రపంచ దేశాలన్నీ కూడా మన దేశానికి సపోర్ట్ ఇస్తున్నాయి ఈ ఆపరేషన్ ఇతనూరు అనేది కరెక్టే అంటున్నాయి దానికి మీరు ఏమంటారు వందకు వంద పర్సెంట్ కరెక్టే ఎందుకంటే వీళ్ళ మన ప్రాణం తీసినప్పుడు మనం ఊకుంటాం ప్రతి దాడి చేస్తాం కంపల్సరీ అందుకే కూడా అమెరికా కూడా స్టేట్మెంట్ ఒకటి ఇచ్చింది వీళ్ళు దాడి చేసింది కాబట్టి రిటర్న్ దాడిని చేస్తే బాగుండదని చెప్పి అమెరికా కూడా హెచ్చరించింది కంపల్సరీ ఎందుకంటే అంటే మమ్మల్ని చంప తప్పలేదు తప్పులేదు మీద దాడి చేస్తుంది ఆ దేశంలో ఉన్నటువంటి ఆ దేశ ప్రజలు కూడా ఉగ్రవాదులను ప్రోత్సహించు ఉగ్రవా ఉగ్రవాదులు ఆ దేశం వాళ్ళు కూడా ఎక్కడ ఉగ్రవాదులు ఎవరికైనా ఏ దేశానికైనా ప్రమాదంగా ఉంటే కంపల్సరీ ఆ ఉగ్రవాదులందరూ కూడా ఆ దేశం కూడా అంతం చేసినప్పుడు పాక్యమైన గౌరవం దక్కుతుంది తప్ప ఇలాంటి చిల్లర పనులు చేసి ఇలా ప్రజలను చంపమని చెప్పేసి మా అబ్బాయి అది చేసి అది చేస్తారు ఇంకోటి భారతదేశంలో ఉన్నటువంటి పాక్ ఆక్రమిత కాశ్మీర్ను కూడా మనం కంపల్సరీ మనం మ్యాక్టిఫై చేసుకోవాలి ఇదే సింధూరం లాంటి మొత్తం దాడి చేసి వాళ్ళని మన దేశంలో ఉన్నటువంటి యాక్టిఫై చేసి పాకాగ్రహం అయితే ప్రాంతాన్ని కూడా భారతదేశంలో తీసుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇక్కడతో ఇది అయిపోయింది అంటారా ఇంకా కొనసాగుద్ది అంటారా కొనసాగుతుంది షాంపిల్ ఇప్పుడు నైట్ వరకు ఇంకా కూడా కొనసాగుతుంది కొనసాగాలి ఇంకా భయం ముట్టాల వాళ్ళకు థ్యాంక్స్ అన్న ఒక విషయం ఏంటంటే మొన్న పెహల్గామ్లో అంటే అమాయకులను చంపేశారు సో ఇక్కడ అలా కాదు ఓన్లీ టెర్రిస్ట్లు మాత్రమే చంపేశారు సో దానికి మీరేమో అదే నేను అంటుంది ఇప్పుడు అక్కడ ఏంటంటే ఇక్కడ బ్లండర్ ఏంటంటే ఇద్దరు ఫారినర్స్ కూడా ఉన్నారు ఇప్పుడు యునైటెడ్ నేషన్స్ కింద మీటింగ్ జరిగినప్పుడు ఏంటంటే మోడీకి కూడా క్వశ్చన్ చేస్తారన్నమాట ఏంటంటే ఇలా టూరిస్టులు ఎంజాయ్ చేయడానికి వస్తే ఇలా ఇద్దరు చనిపోయారు మీ కంట్రీలో లా అండ్ ఆర్డర్ ఎంత వరస్ట్గా ఉందో చూడండి అని చెప్పేసి మోడీ లెవెల్లో మాట్లాడలేని వాడు కూడా ఇక్కడ ఒక కాజ్ అనేది ఉంది కాబట్టి అడిగే ఛాన్సెస్ ఉంటుంది అన్నమాట అది టోటల్ కంట్రీ మొత్తం మీద ఎఫెక్ట్ పడుతుంది అనమాట ఒక స్ట్రాంగ్ పీఎంని అడిగే లెవెల్లోకి తీసుకొచ్చారు అంటే ఇలాంటి అటాక్స్ వల్లే కదా దీనికి స్ట్రాంగ్ కౌంటర్ అనేది ఇవ్వాలి ఇస్తాడు కూడా ముఖ్యంగా వాళ్ళ దగ్గర ఎలాంటి అనుభవం లేకుండా కానీ మేము ఇండియా పైన మీకు ధర చేస్తామని చెప్పేసి ప్రధానమంత్రిని హెచ్చరికలు చేసే అవకాశాలున్నవి దీనిపైన అదే నేను ఏమంటున్నారంటే అంతా కూడా హైప్ క్రియేట్ చేస్తారు భయ్య వాళ్ళకి ఏం లేదు ఇప్పుడు వాడికి ఎలాంటి అదే వాడికి ఏంటంటే అసలుకి సర్వే అవ్వడానికి లేదు ఎట్లా నేను సర్వే లేను నేను బేకార్ని నేను బేకార్ ఏదైనా మాట్లాడచ్చు అనే వేలు వాళ్ళు మాట్లాడుతున్నారు యునైటెడ్ నేషన్ మీటింగ్లో కూడా స్ట్రాంగ్గా ప్రతి పిఎమ్ ప్రతి ప్రెసిడెంట్ కూడా అన్ని కంట్రీస్ నుంచి ఆ పాక్ పిఎంని ఒక రేంజ్లో ఆడుకున్నారనమాట నువ్వు చేసింది వరస్ట్ ఇది అసలు ఎవరు కూడా యాక్సెప్ట్ చేయడానికి లేదు నువ్వు చేసింది బ్లెండర్ అని చెప్పేసి అన్నాడు వాడు అసలు ఏం కూడా మాట్లాడలేదు అట్లే అసలు అంటే నేను ఏమంటున్నారంటే ఎవరన్నా ఎక్కడన్నా అలా అన్నారు అంటే లా అండ్ ఆర్డర్ కింద అయ్యిందంటే వాళ్ళ పనిష్మెంట్ నా పేరు జునేద్ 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 మొన్న పెహల్గా మెటక్ జరిగింది కదా సో పాకిస్తాన్ టెర్రరిస్టులు అసలు సంబంధం లేకుండా అక్కడ ఉన్న టూరిస్టును చంపేశారు అమాయకమైన ప్రజల్ని సో దానికి ప్రతీకారంగా సో నిన్న ఏం జరిగిందంటే ఆపరేషన్ సింధూర్ అని పాకిస్తాన్లో ఉన్న టెరరిస్టులని చంపేశారనమాట సో దానికి నీకు ఎలా అనిపిస్తుంది అది చేయడం ఫస్ట్ తప్పు వాళ్ళు చేయడం తప్పు చేయడం పాకిస్తాన్ వాళ్ళు అది చేయడం వల్ల ఏమైపోయింది మొత్తం ఇండియా ఇండియాలో టూ టూరిస్ట్ని ఎట్లా చంపారు అని వాళ్ళు అనుకున్నారు అది చేయడం ఫస్ట్ తప్పు వాళ్ళు అది అనుకుని వాళ్ళు ఏదైనా చేయాలి మళ్ళీ వాళ్ళు ఆపరేషన్ సింధూర్ అని లాంచ్ చేసినారు ఆపరేషన్ సింధూర్ను సపోర్ట్ చేస్తావా అది సపోర్ట్ చేయాలి ఎందుకు ఎందుకంటే వాళ్ళు అట్లా చేసినారు కదా మనం చేయాలి ఏదైనా చేస్తే మళ్ళా కాన్ఫిడెంట్ అంటే ఏమంటారు తెలుగులో ఒక నమస్తే వస్తుంది ఆపరేషన్ సింధూర్పై మీ అభిప్రాయం ఏంటి చాలా సంతోషంగా ఉందండి భారత్ రివెంజ్ ఎలా ఉండిద్దో రాత్రి పాకిస్తాన్కి అర్థమయ్యింది ఓర్గా పదిసారి పాకిస్తాన్ వాడు లేస్తే భారత్ను కవింపు చర్యలు చేయటం ఏదో ఒక చేయడం జరిగింది ఇప్పుడు ఒకసారైనా ఎంత ఎంత ఎంతవరకైనా ఓపిక ఉంటాం మనమైనా కానీ ఈసారి గట్టిగానే ఇచ్చారు మోడీ గారు రాత్రి ఎవరు ఊహించలే వీళ్ళు లేకపోతే మొన్న ఒక అమాయకులను చంపేసి మీ మోడీ గారికి చెప్పుకో అంటే భర్త ముందు భార్య ముందు భర్తను చంపేసి మీ మోడీకి చెప్పుకో అని వార్నింగ్ ఇచ్చి మరీ వెళ్ళారంటే ఎంత కొవ్వు వాళ్ళకి ఆ కొవ్వు అనేది రాత్రి దిగింది అని నేను అనుకుంటున్నాను కొంచెం దిగింది అంటే మ్యాక్సిమం ఉగ్రవాద స్థావరాలు కూల్చేశారు ఇంకా చాలా ఉన్నాయి ఉగ్రవాదు స్థావరాలు ఏదో ఇరవై ఒకటి ఇరవై రెండు ఉన్నాయి అంటున్నారు రాత్రి కూల్చిన తొమ్మిదే మిగతావి కూడా అది పూర్తిగా నా ఒపీనియన్ ప్రకారం అయితే ప్రపంచ మ్యాప్లో పాకిస్తాన్ అనేది లేకుండా చేస్తే ప్రపంచం బాగుపడింది ఎందుకంటే ఈ పాకిస్తాన్ నుంచి ఉగ్రవాదులు అనేవాళ్ళు పుట్టుకొస్తున్నారు కాబట్టి రాత్రి జరిగిన ఆ అటాక్ ఆపరేషన్ సింధూరా అంటే సింధూరా అంటే ఇప్పుడు ఆడ ఒక అంటే ఒక ఆడపిల్ల నృత్యమైన బొట్టు సింధూరం అంటారు కదా ఆ సింధూరం ఆ రోజు వాళ్ళు తన భర్తను చంపుతో భార్య అంటే నృత్యమైన సింధూరం తుడిపేశారు ఈరోజు ఆపరేషన్ సింధూర అనే దానికి ప్రత్యేకంగా ఆపరేషన్ సింధూర అనే పేరు పెట్టి ఈరోజు అక్కడ ఆర్మీలో కల్నల్ అండ్ వింగ్ కమాండర్గా ఉన్న ఇద్దరు మహిళలు ఈరోజు వేమకా సింగ్ అండ్ కురిసి ఏదో పేర్లు అన్నాను ఇద్దరు లేడీస్ ఆధ్వర్యంలో ఇద్ద అసలుకి మామూలుగా వేటాడే సింహాలు ఉన్నట్టున్నారు వాళ్ళిద్దరు యుద్ధంలో అంటే ఇందాక వాళ్ళు మాట్లాడుతున్నారు చూశాను వాళ్ళ ఆధ్వర్యంలో అదే ఇద్దరు ఆడవాళ్ళ కల్నల్స్గా అండ్ కల్నలు అండ్ వింగ్ కమాండర్ ఆధ్వర్యంలో యుద్ధం విజయవంతంగా కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచుకు లోపల పాకిస్తాన్ స్థావరాలు కుప్ప కూలిపోయాయి ఈరోజు చాలామంది ఉగ్రవాదులు నేల చాలా సంతోషంగా ఉంది పాకిస్తాన్కి ఇప్పుడు ఇండియా సత్తా అని అర్థమైంది కాబట్టి పాకిస్తాన్కి చైనా లాంటి కొన్ని కుక్కలతో కుక్కలతో ఉన్నాయి వీళ్ళతో పాటు వాళ్ళకి బుద్ధి చెప్పాలా ఈరోజు మనకి రష్యా సపోర్ట్గా ఉంది అలాగే అమెరికా కూడా సపోర్ట్ ఉంది ఈ పాకిస్తాను ఎన్ని చెప్పినా ఇండియా ఇంటికి కూడా బేకలేదు ఇంకా ఏదన్నా వాళ్ళు నా తెలిసి ఇది ఇప్పుడల్లా ముగిసేది కాదు పూర్తిగానే వాళ్ళకి మోడీ గారు ఇస్తారని నేను అనుకుంటున్నాను సో మరి ఈ ఆపరేషన్ సింధూర్ పైన ప్రపంచ దేశాలు ప్రతి ఒక్క దేశం కూడా సపోర్ట్గా ఉంది ఇండియాకి పాకిస్తాన్కి ఏ దేశం కూడా సపోర్ట్ లేదు దానికి ఎలా అనిపిస్తుంది ఈరోజు ప్రపంచ దేశాలన్నీ ఈరోజు ఇండియా అనేది ఒక రామరాజ్యంగా ఈరోజు అందరితో కలిసిమెలిసి ఉంటున్న దేశం నరేంద్ర మోడీ గారు ఈరోజు వరల్డ్ లీడర్ అన్ని దేశాలతో ఆయన ఫ్రెండ్షిప్ ఉంది ఈరోజు పాకిస్తాన్ అనేది అందరికీ శత్రు అయింది ఈరోజు ఒక ఇండియాకే కాదు ప్రపంచ దేశాలందరికీ శత్రు అయింది ఎవరైనా మిత్రులతో స్నేహం చేయాలనుకున్న శత్రువులతో దూరంగా ఉండాలనుకుంటారు అందుకని ఈరోజు పాకిస్తాను అందరితో ఉగ్రవాదాన్ని ప్రోత్సహించి అందరికీ శత్రువు చేసుకుంది కాబట్టి ఈ పాకిస్తాన్ అనే దాన్ని ప్రపంచ పట్టణం లేకుండా చేస్తే ప్రపంచం సురక్షితంగా ఉండిద్దని అన్ని దేశం వాళ్ళు ఈరోజు ఆలోచించి నరేంద్ర మోడీ గారికి మద్దతుగా నిలవ నిలుస్తున్నారు కాకపోతే ఒక చైనా తప్పితే ఆ చైనాను కూడా పాకిస్తాన్ తప్పుడు లేపేస్తే బాగుండిద్దని అనుకుంటున్నాను